నమస్తే అన్న మేము మా తాతలకా నుండి మా తాతలు మా తండ్రులు ఇప్పుడు మేము మేము మా తర్వాత మా పిల్లలు కూడా ఇదే పని చేసుకొని బతుకోవడం అవుతుంది అయితే పూర్వకాలంలో ఏంటంటే మట్టి కుండ గురించి అందరికీ తెలిసేది అంటే ప్లాస్టిక్ వస్తువులు కూడా దొరికేది కాదు అప్పుడు మట్టి కుండనే ఆధారం ఇప్పుడు ప్లాస్టిక్ వస్తువులని అల్యూమినియం పాత్రలు అవన్నీ దా అప్పుడు దొరకకుండే కాబట్టి వాడకుండా ఇప్పుడు అయితే అవన్నీ దొరుకుతున్నాయి కాబట్టి ఈ మట్టి కుండలు అనేది వాడకం తక్కువైంది దాంతోపాటు ఒక కవి ఓ చిన్న మాట అన్నట్టు చిన్నగా మీకు గురించి చిన్న పాట పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్టల నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్టల కుమరి వామిల తుమ్మలు మలిచను కమరి కొలుమిల దుమ్ము వేరెను పెద్ద బాడుషా మొద్దు బారినది సలల మగ్గం సడుగులు ఎరిగినయి చేతి వృత్తుల చేతులు ఇరిగి పాయే నా పల్లెల్లోనా అయ్యో గ్రామ స్వరాజ్యం గంగలోనవాయే ఈ దేశంలోనా అని ఓ కవి మహాకవి అన్నాడు ఇప్పుడు మట్టి కుండలు అప్పుడైతే చాలా తీసుకున్నది ఇప్పుడైతే చాలా తక్కువైంది ఇంకోటి మట్టి కుండలు వాడి పర్యావరణ పర్యావరణాన్ని కూడా కాపాడుకుందాం మనము మట్టి కుండలు పర్యావరణాన్ని కాపాడుకుంటాం కాక మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటాం అటువంటిది మట్టి కుండ ఇప్పుడు ఎవరు వాడతారు తెలుస్తలేదు అన్నట్టు పూర్వకాలంలో తాత అమ్మమ్మలు వాళ్ళు చెప్పేది మట్టి కుండ తీసుకోండి మట్టి కుండలే సల్ల చేసేది మట్టి కుండలే కూర చేసేది మట్టి కుండలే అన్నం చేసేది ఇప్పుడు అన్నీ సిలిండర్లు అయినాయి సిలిండర్ పైన కూడా మనం తయారు చేస్తున్నాం అన్నట్టు ఇప్పుడు ఈ సిలిండర్ పైన వస్తాయి ఈ కుండలు మనం తయారు మన దగ్గర చేసేటి అన్నీ సిలిండర్ పైన చేసేటివి అన్నట్టు కట్టెలు దొరుకుతలేవు ఇప్పుడు సిలిండర్ పైన అప్డేట్ అయినా మేము కూడా సిలిండర్ పైన చేసుకోవడానికే మనం చేస్తున్నాం ఇవన్నీ అంటే పెరుగు కానుంటే లీటర్ పెరుగు కాని మనము రెండు రెండు కిలోలు ఉడికే అన్నం వరకు చేసుకుంటున్నాం అన్నట్లు అన్నం చేసుకోవడానికి కూర చేసుకోవడానికి బిర్యానీ చేసుకోవడానికి కాలంతో పాటు మనం కొంచెం అప్డేట్ అయినాం కాలంకి తగ్గట్లు మనం చేయాలని కొత్త కొత్త డిజైన్ చేస్తున్నాం వాటర్ బాటిల్ చేస్తున్నాము అటకలు చేస్తున్నాము ఫిష్ అటకలు చేస్తున్నాము కుండలు చేస్తున్నాం చలివేంద్రం చేసుకోవడానికి పెద్ద కుండలు చేసిన గోలేలు అంటారు వీటిని అన్ని రకాల కుండలు మన దగ్గర బోనం కుండలు ఇప్పుడు చిన్న మన పుట్టినప్పుడు మాయకుండ అంటారు ఆ మాయకుండ కానుంటి చనిపోయే వరకు కుండలోనే ఉంటుంది మన జీవితం అంతా కుండనే కాబట్టి మనం అందరము ఈ మన తెలంగాణనే కాకుండా ఆంధ్రప్రదేశ్ కాకుండా మన భారతదేశం మొత్తము కుండలతో నింపే కుండలనే కుండల అన్నమే వేసుకొని కుండలనే తాగాలి కుండలనే ఛాయ్తో పాటు అన్నం అన్ని రకాల కుండలనే తినాలి కుండలే తాగాలని మనకు ఒక సంకల్పం తీసుకున్నాము మన ఈ మన దేశంలో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యం కాపాడాలనే మా తాపత్రయము మేము ఇట్లా కుండ గురించి చెప్పినాం అనుకో గిరాక్ అనుకుంటారు గిరాక్ కాదయ్యా కుండనే వాడాలి మనం అల్యూమినియన్ పాత్రలు మన అసలు ప్లాస్టిక్ వస్తువులే వాడద్దు మనం అటువంటి తయారు చేస్తాం ఒక సంకల్పం తీసుకున్నాము దాంతోపాటు మనం అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాము మీ హెస్టోటోళ్ళు మేధావులు కూడా చెప్తురు డాక్టర్లే చెప్తురు ఏమని మట్టి కుండలనే వాడు మీరు మట్టి కుండలు చాలా మొన్న ఒక ఆయన వచ్చిండు రెండు అవి నీళ్ళు నీళ్ళు ఈ పొద్దు నానబెట్టి రేపు చెక్ చేసిండు మంచి పోషకాలు ఉన్నాయి అందుట్లా అరే నువ్వు ఈ కూడా లేని పోషకాలు ఉన్నాయి ఇంత మంచి కుండని ఎందుకు వాడతలేరు అంటని అటువంటి కుండని మనం వాడాలి అందరము అందరం వాడి ఆరోగ్యంగా ఉండాలి గోళీలు ట్యాబ్లెట్ వాడని మన దేశం కావాలి అదే మన సంకల్పం దానికే మనం ప్రచారం చేస్తున్నాం అదే చెప్తున్నాం అన్నట్లు ఓకేనా